దయా కరుణగల యేసు నామములో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలు తెలుసుకుంటూ సమయం సద్వినియోగం చేసుకోవడం, విశ్వాస జీవితంలో మెళకువల్ని మరొకసారి చెప్పుకుందాం. నాకు ఇష్టమైనటువంటి తలంపులు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అది పాటించటం చాలా చాలా గుర్తుంచుకుంటే మన జీవితం చాలా వరకు సుఖమయం అవుతుంది. మరి ఏంటంటే మరి చాలా వరకు మన ప్రవర్తన ఈ మాటల్లోనే దాగి ఉంటుందని గమనించుకుందాం. ఏంటంటే ప్రసంగించటం కన్నా పాటించటం మిన్న, సువార్త చెప్పటం కన్నా సువార్తగా మారటం మిన్న, మర్మాలు చెప్పటం కన్నా మాదిరిగా మారటం మిన్న, ఎలుగెత్తి పాడటం కన్నా ఏడుస్తూ ప్రార్థించటం మిన్న, హెచ్చించే పరిచర్య కన్నా హెచ్చరించే పరిచర్య మిన్న, అంతర్జాతీయ సేవ కన్నా అంతరంగ సేవ మిన్న, అధికార దాహం కన్నా ఆత్మల భారం మిన్న, మనుషుల వైపు కన్నా మెప్పు కన్నా సేవకుల గద్దింపు మిన్న. మరి యెహోవాను బట్టి సంతోషిస్తే ఆయన హృదయవాంఛలు తీరుస్తాడు. ప్రభు మనతో ఏమంటున్నాడంటే, దయచేసి ఆగు, నువ్వు నాకు కావాలి. ఎక్కడ అవమానం పొందావో అక్కడ నీకు ఘనతిస్తాను. ఎవరు నిన్ను పనికిరావన్నారు వారికి నిన్ను బట్టి సిగ్గును, ఎంతగా నిన్ను తగ్గించుకున్నావో అంతగా నీకు హెచ్చును కలుగు చేస్తానని ప్రభు అభయమిస్తున్నారండి. ఈ ప్రపంచంలో కల్తీ లేదంటూ ఉంటే కేవలం దేవుని ప్రేమే కదా. ఏ మేలు అనుభవించకపోయినా నువ్వు క్రీస్తుని నమ్మితే అది నిజమైన విశ్వాసం. మరణాంతము తర్వాత జీవితం గురించి ఆలోచిస్తే మనం ప్రభువుకి దగ్గర అవుతాం. పరలోకం నిజంగా మనకి చాలా దగ్గర అయిపోతుంది. మనం చాలామంది ప్రియులను కోల్పోయాం ఇప్పటికే. అయితే మరణం వరకు వెనుకాడని విశ్వాసం, మరణించిన క్రీస్తు కొరకే అనే త్యాగము, అది సిలువలో క్రీస్తుతో శ్రమానుభవమునకు అది అర్థం లాంటిది. క్రీస్తు గురించి బోధించడం అనేది అపవాదిని కొరడాతో కొట్టడం లాంటిదే, కానీ క్రీస్తు గురించి బోధించడం అనేది నరకాన్ని వణికించే ఉరుము శబ్దం లాంటిదంట. దేవుని విడిచి నాశనం అవ్వడానికి మొదటి కారణం 10కి 9 సార్లు వ్యక్తిగత ప్రార్థన నిర్లక్ష్యం చేయడం. చార్లెస్ స్పర్జన్ చెప్పారు, సిలువపై మరణించిన ఆ క్రీస్తు ఇప్పుడు మన హృదయాల్లో జీవిస్తున్నారు, కేవలం మనం ఆయన వల్లనే జీవిస్తున్నాం. చార్లెస్ స్పర్జనే చెప్పారు ఈ మాట కూడా. మనం అనుకున్నట్లుగా ప్రార్థించలేనప్పుడు మనకు సాధ్యమైనంతగా ప్రార్థన చేయడం మంచిది. ప్రశ్నించినదే సమాధానం దొరకదు, ప్రయత్నించినదే కోరుకున్నది దక్కదు, అడుగు వేయందే మన విజయం పొందలేము. మరి సమయానికి, ఆరోగ్యానికి, బంధాలకు విలువ కట్టలేము. సమయము, ఆరోగ్యము, బంధం విలువైనవి. వాటిని కోల్పోయినప్పుడే విలువ తెలుస్తుంది. తొలి శ్వాస తీసుకొని ఏడుస్తాం, తుది శ్వాస విడుస్తూ ఇతరులను ఏడిపిస్తాం. ఈ రెండు ఏడుపుల మధ్య మరి గడిపే కాలమే కదా మన జీవితం. అది అందుకనే జాగ్రత్తగా జీవించాలి, దేవుని మీద ఆధారపడి బ్రతకాలి. కొన్ని భయాలు, బాధలు చెప్పుకోలేం, తప్పుకొని పోలేము, జీవితాంతం భరించాల్సిందే. కానీ మన భారాలు భరించేవాడు ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలను తీరేనయ్యా నిన్ను చేరగా అని చెప్పుకుంటూ పలు భయములలో ఆయన అభయం కోరుకుందాం.
మరి సారీ అనే పదము మనుషులు కలిపితే, ఈగో అనే పదము మనుషులు విడదీస్తుంది. అందమైనది ఎప్పుడు ఆశ పెడుతుంది, ఇష్టమైనది ఎప్పుడు కష్టపెడుతుంది. ఏకాంతం ఇష్టపడాలి, అది ఒంటరితనం దూరం చేస్తుంది. Lo I'm with you always అన్నాడు ప్రభు. సదాకాలం మీతో ఉన్నా అన్నాడు. కాలంతో స్నేహం చేయి, ప్రతి క్షణం తోడుగా ఉంటుంది. భవిష్యత్తుకు ప్రేమను పంచు, నీ జీవిత పయనానికి గమ్యం. నీ కన్నీటికి ధైర్యం చెప్పు, మరి కష్టం కూడా నీకు లోబడుతుంది. వీటన్నిటికి మించి దేవుని మీద ఆధారపడు. ఆయన ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో ఆయన మీద ఆనుకుంటుందే పూర్ణ శాంతి ఇస్తారు. ఏకాంతం దూరం అయిపోద్ది. అయితే ఎంత మంచితనంతో బతుకుతున్నా చిన్న పొరపాటు కోసం సైతాన్ని ఎదురు చూస్తూనే ఉంటుంది. భూతద్దంలో చూపించి మనల్ని విమర్శిస్తూనే ఉంటుంది. అందుకని అతి జాగ్రత్తగా మన జీవితాన్ని గడుపుకోవాలి. చిన్న మాట అయినా మనసు గాయపరుస్తుంది. చిన్న అబద్ధం అనుబంధాలు తెంచుతుంది. అపార్థం కొంచెమైనా స్నేహాన్ని కూలదోస్తుంది. చిన్న రంధ్రము పెద్ద ఓడను ముంచుతుంది. కారణం చిన్నదైనా ఫలిత జీవితము మరియు జీవితకాలం ఫలితం మనం అనుభవించాలి. జాగ్రత్త పడదాం. అయితే సమయం సద్వినియోగం చేసుకునే మాట మరి పౌలు ఎఫెసీ రాసిన పత్రిక జైల్లో ఉండి రాశారండి. ఎఫెసీ 5:15-16 దినములు చెడ్డవి కనుక సమయం పోనివ్వక సద్వినియోగం చేసుకుని మరి సమయం సద్వినియోగం చేసుకోవాలని ప్రభు చెప్తున్నారు. పౌలు మనకు హెచ్చరిస్తున్నాడు. గలతీ 1:3 కూడా తండ్రి మరి కృప సమాధానం కలుగును గాక. తిమోతి 3:1 అంత్యదినాల్లో అపాయకరమైన దినాలు వస్తాయి అన్నాడు. దినములు చెడ్డవి ఉన్నవి, అపాయకరమైన దినాలు ఉన్నాయి. మరి ఇంకా దుష్టకాలం కూడా వస్తుంది. తండ్రి అయిన దేవుడు ప్రస్తుత కాలము దుష్టకాలంలో ఉన్నామని చెప్తున్నారు కదా, దుష్టకాలము. కాబట్టి దినములు చెడ్డవి, అపాయకరమైన దినములు, దుష్టకాలాలు, ఇవన్నీ కూడా మనం ఎదుర్కొంటున్నాం. కాబట్టి అపాయకరమైన దినాలు జాగ్రత్తగా బతుకుదాం. మరి మనవులు నీతిగా మార్చుకుంటాక రక్షణ ఇవ్వడానికి దేవుడు దైవత్వం నడిపించడానికి మనల్ని ఎన్నుకున్నాడు. మన దైవ వాక్యమే మనల్ని సరిచేయగలదు కనుక వాక్యాన్ని అధికంగా ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ, సహవాసాల్లో దేవుని ఉంటూ, దేవుని ఆజ్ఞలు పాటిస్తూ, పవిత్రత కాపాడుకుంటూ గడిపేద్దాం. నువ్వు మరి మనం దేవుణ్ణి ప్రేమిస్తే గుర్తేంటి? ఆయన ఆజ్ఞలు కనుక్కోవడం, గైకొంటాం. దేవుని ఆజ్ఞలు వేరుగా బతకలేం, ఆయన మాటకు వేరుగా భక్తి చేయలేం. మనం గొప్ప శాసనాలన్నీ మనకి ఇచ్చాడు. ఇశ్రాయేలీలకు కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితులు వచ్చాయి. యెషయా 29:11 దీని అంతటికు ప్రకటన ద్వారా దీని చదువు అక్షరములు తెలిసిన వానికి అప్పగించాడు. అంటే అక్కడ అక్షరం చదివేవారిని అందరూ కూడా అది చదవాలని హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ చదువు వచ్చిన వారు చదవాలని ప్రోత్సహిస్తున్నారు. మనం బైబిల్ దగ్గరే ఉన్నా ఎంతవరకు చదువుతున్నామండి? ఎంత బిజీ బిజీ అంటున్నాం, కానీ మరి ఎన్ని నిగూఢార్థాలు జీవిత గమనంలో మనకి ఎంత సహకారిగా ఉంటుంది బైబిల్. మనకి ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి, ఎన్ని హెచ్చరికలు ఉన్నాయి. అవి రోజు మనం పఠించడం మనకు పూర్తిగా అలవాటు చేసుకోవాలి. అక్షరాలు చదివిన వచ్చిన వాళ్ళందరూ చదవాలని బైబిల్ హెచ్చరిస్తుంది. ఒక్కొక్క బోధకులు విభిన్నంగా బోధలు చెప్తూ ఉంటారు. మరి మొదటి బైబిల్ అట 3,60,000కి ఖరీదు ఉండేదట 500 years back. మరి సంవత్సరాలు గడిచే కొద్దీ మరి ఎంత పెరిగిపోవాలి, 8,000 65,000 అవ్వచ్చు. కానీ మనకి చాలా తక్కువ ఖరీదుకే బైబిల్ వస్తుంది మనకి. మరి ఎంతో మరి హోటల్లో భోజనం చేస్తే ఎన్నో టిప్సే ఇస్తాం, కానీ ఆ ఖరీదుకి బైబిలే వచ్చేస్తుంది కదా. అది ఉంచుకొని మనం ప్రతి ఒక్కరూ అది ధ్యానిస్తే మనం ఎంత ఆత్మీయమేలు పొంది పరలోక అర్హత పొందుకుంటాం కదా. అది మొదట్లో మరి అరబ్బీ భాష, మరి ఖురాన్ చదవాలంటే అరబీ భాష రావాలంటారు. మరి ఆదిమ హెబ్రీ భాష, గ్రీకు భాష నేర్చుకునే అవసరం లేదు. అన్ని భాషల్లోకి ప్రభు దయ వల్ల మనం అందరి బైబిల్ చదివే కృపనిచ్చాడు. మరి ఆడపిల్ల మనసు సముద్రం అంత లోతు అంటారు కదా. మన జీవితాల్లో భవిష్యత్తు బంగారు పాట కావాలని అనుకోదలుచుకున్నప్పుడు మరి క్రీస్తు యొక్క రక్తం యొక్క ఉనికిని గుర్తించి ఆయన రక్త గుర్తుతో మన ఇంటిని కాపాడుకుంటూ మన కుటుంబాన్ని భద్రపరుచుకుంటూ భక్తి జీవితంలో సాగిపోదాం. సామెతలు 25:2 సంగతి మరుగు చేయట జ్ఞానుల ఘనత. మరి చాలా సత్యం లోతుగా ఉంటుంది. మరి అందుకనే ఆడవాళ్ళ మనసు లోతు అంటున్నారు. కానీ బైబిల్లో నిగూఢమైనవి మరి మర్మాలుగా ఉండే ఎంతో ఉంటాయి. అది పదే పదే తినగ తినగా వేము తీయనుండని చదువుతూ ఉంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ జ్ఞానంతో మనకి అన్నీ అర్థమయ్యేటట్టుగా ప్రభు బోధిస్తారు. మరి యెషయా 29:12 కూడా నాకు అర్థం కావడం లేదు, నిద్ర వస్తుంది అంటాం. మరి చాలాసార్లు మరి మోటి వారు కూడా ఇల్లు కట్టుకుంటారు, సంసారం చేస్తున్నారు, డబ్బులు లెక్క పెట్టక అన్నీ చేస్తారు. కానీ చదువుకున్న వాళ్ళ మనం ఎంతవరకు దేవుని వాక్యాన్ని పఠిస్తున్నామో గుర్తుపెట్టుకుందాం. మరి విలియం కేరీ 4 నెలల్లో 13 భాషలు నేర్చుకున్నాడు. ఇక్కడ రాకముందే మరి ఇండియాలో వస్తున్నా అని చెప్పి తన మ్యాప్ దగ్గర పెట్టుకుని ప్రార్థించుకుని దీక్షతో వచ్చి ఎంత గణనీయమైన సేవలు చేసినా కేరీ ధన్యుడండి. మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. 20 30 23లో 4 పేజీలు చదివాక మరి రాజు చాకుతో దాన్ని కోసి కుంపట్లో వేసేస్తా ఉంటే అప్పుడు గబగబా బెనయ్య వాళ్ళందరూ వచ్చి అది ఆపండి ఆపండి, ప్రభు యెహోయాకీము కుమారుడు యెహోయాకీము తిరుగుబాటు చేసినప్పుడు నీ మనసు మార్చుకోమని దేవుడు గద్దించాడు, అది ఉంచండి ఆ పేపర్లు అని చెప్పి అది దాచిపెడతా చదివినప్పుడు దేవుని యొక్క ఉగ్రత గ్రహించి వాళ్ళు సరి చేసుకోవడం జరుగుతుంది. అది ఎంత చరిత్ర అండి. యిర్మీయా 36లో ఉంది. ప్రవర్తన మారాలి మనకి. మరి మనం ఎవరెవరో మరి బైబిల్ కాల్ చేస్తున్నారు, మనుషులు హింసిస్తున్నారు అంటున్నా, కానీ ఆ రోజుల్లోనే మరి దేవుని నామం పేరటపడిన ప్రజల్లోనే ఎన్నో రకాల విద్వేషాలు జరగటం చూస్తున్నాం. మనం ఆ స్థితిలో ఉండక ప్రభువును హత్తుకుని బ్రతుకుదాం. మన కోసమే ఇవన్నీ గ్రహించుకుందాం, సమయం సద్వినియోగం చేసుకుందాం. ఆరాధనకు మరి వెళ్ళటానికి క్రమం పాటిద్దాం. మన కుటుంబాలతో వెళ్ళి దేవుణ్ణి ఆరాధించుకోవడానికి ఇష్టపడదాం. యెహోవా యందు భయభక్తుల కలవారిని ఆయన కోరుకున్న మార్గాన్ని ఆయన బోధిస్తాడు. కీర్తనలు 25:12 అడుగడుగు వేస్తే మనకొంత దేవుడి దగ్గరగా ఉండి మనల్ని చేర్చుకుంటాడు. ఆయన ఆశతో మన యొక్క వైఖరిని గమనిస్తూ ఉంటాడు. యెషయా ప్రవచనాలు నిజంగానండి, మరి యెషయాలో రాసిన ప్రవచనం అర్థం కాక ఫిలిప్పు నపుంసకుడు గందకి లో ఉండే వ్యక్తి మరి అర్థం కాక యెషయా చదువుకున్నప్పుడు పరిగెత్తుకుని వెళ్ళి మరి ఫిలిప్పు వెళ్ళి అది తనకి చెప్పినప్పుడు, తను సత్యం గ్రహించినప్పుడు అక్కడ నీళ్లు కనబడితే అది బ్యాప్టిజంకి ఆటంకం ఏంటని అడుగుతాడు. అటువంటి ఆసక్తి మనలో ఉండాలండి. అంత తపన, మరి ఇద్దరు తపన కూడా ఆశ్చర్యకరమైంది. ఫిలిప్పు కూడా పరిగెత్తుకుని సేవ చేశాడు. అటువంటి సేవ చేసేవారిగానే ఉండాలి. ఆ వాక్యం చదువుతూ ఎవరైనా అర్థం చేసి చెప్పే వాళ్ళ ద్వారా చెప్పించుకొని బాప్టిజం సిద్ధపడే వాళ్ళగా కూడా ఉండాలి. నిజంగా ఎన్ని సంఘటనలు మన ప్రభు మనకి బైబిల్లో సిద్ధపరిచాడో మనం గమనించుకోవాలి. దాన్ని గ్రహించుకోవడానికే మనం బైబిల్ మనకుంది. ఆసక్తి విషయంలో మాంజులు కాక ఆత్మ విషయమై తీవ్రంగా ఉండాలని చెప్తున్నాడు. మరి శ్రద్ధగా విన్నాడు. సాకులు పెట్టి మనం తప్పించుకుంటున్నామా? దేవునికి వెంబడించడంలో బైబిల్ బూజు పెట్టిపోయి ఆదివారం మాత్రమే దులుపుకొని ఒక గంట పట్టుకుని అలా పడేస్తున్నామా? అవి గమనించుకుని ప్రభు బైబిల్ వాక్యాన్ని శ్రద్ధగా చదువుదాం. మరి మోషే జీవితంలో మరి చక్కని అనుభవాలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? మరి మోషే చనిపోగానే మరి యెహోషువతో ఎంత చక్కటి అభయం ఇచ్చాడండి. యెహోషువ 1:2 నువ్వు లేచి యోర్దాను దాటి ఇశ్రాయేల్ దేశమును మీరందరూ కూడా నేను చూపించే దేశానికి స్వతంత్రించుకోండి అని చెప్తారు. అంటే మనం లేవాలి, దాటాలి. ఈ రెండు అనుభవాలు ఉన్నాయి. ఉన్న స్థితి నుంచి లేవాలి. మన మరణమైనటువంటి యోహాను అంటే యోర్దాను నది మరణానికి సూచన, దాన్ని దాటి వెళ్ళాలి. ప్రభు ఎంత ఆశ్చర్యంగా ఎలా వెళ్ళాలి మనము ప్రయాణంలో? మరి ప్రత్యక్ష గుడారము దాన్ని ఎప్పుడు కదులుతుందో అది గమనించుకుని దాన్ని వెంబడించడానికి చూడాలి. దానిలో ఏమున్నాయి? మన్నా పాత్ర ఉంది, తర్వాత మరి అహరోను కర్ర ఉంది, తర్వాత చిగురించిన కర్ర ఉంది, 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఈ మూడింటిని వెంబడించడం మనకు జీవితంలో చాలా అవసరం. మరి ఎంతో చక్కని యుద్ధాలు దాటడానికి, అవతలకు పోవడానికి ఎన్నో సమస్యలు మనకున్నాయి. మరి ఎన్నో కుటుంబ సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఎన్నో రకాల బాధల్లో మనం ప్రభు వైపు చూస్తూ పోవాలి, విశ్వాసంతో సాగిపోవాలి, మరణం నుంచి జీవములకు దాటిపోవాలి. ఏదో సమస్యలు బాధపడుతూనే ఉంటాయి, కష్టాలు ఆపదల్లో ఆధారపడుతూనే కలవరపడుతూనే ఉంటాం. ఇమ్మానుయేలుగా మనకు తోడుంటాడు. ప్రయాణం కొనసాగించాలి, అవిశ్వాసంతో ఉండకూడదు. సమయము సద్వినియోగం చేసుకుంటూ సాగిపోవాలి. లేచి నదిని దాటాలి, అవతల చేరాలి. ఎలా చేరగలము? ప్రార్థన, వాక్యం, ఆరాధన, సహవాసం పట్ల నిర్లక్ష్యంగా లేకుండా చురుగ్గా ఉండాలి. యెహోషువ 3:2 దేవుడైన యెహోవా మందసము యాజకులు బయలుదేరగా మందసం వెంబడించాలి. సెలబ్రిటీ వారిని మనం వెంబడిస్తున్నాం, వాళ్ళలాగా అనుకరిస్తానికి ట్రై చేస్తున్నాం. గేమ్స్ వాళ్ళని, స్పోర్ట్స్ వాళ్ళని అనుకరిస్తూ ఉంటాం. వాళ్ళ చొక్కాలని వేలు వేలు పెట్టి కొనుక్కుంటారు. నిజంగా ఇవన్నీ పిచ్చితనం అందరిలో పెరిగిపోతుంది. కానీ ప్రభువుని వెంబడించడంలో మనకి నిత్యత్వం ఉంది కదా, అది గ్రహించుకొని మనం దాన్ని ఆచరిద్దాం. దాన్ని వెంబడించి ప్రభు ఏమి చెప్తే అది చేయడానికి ఇష్టపడదాం. మరి మరి ఒక అమ్మాయి దైవజనం దగ్గరికి వచ్చి మీతో ప్రార్థన చేయించుకోవడానికి వచ్చిందాం అనుకుంటే మీతో సెల్ఫ్ ఫోటో తీయించుకుందాం అన్నాడు. ఏం క్రేజ్ అండి అందరికీ, నాయన నాతో ఫోటో తీయగడని చెప్పడానికి. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి జీవితం మరి అర్థం లేని విధంగా జీవించడం యవనస్తులు ఎంతో సమయాన్ని వెచ్చిస్తున్నారు. ఇలాంటివన్నీ మానుకొని ప్రభు వైపు చూస్తూ, ప్రభు ఆచరిస్తూ, ఆజ్ఞలు పాటిస్తూ మంచి ప్రవర్తనతో మనం ముందుకు సాగటానికి ఇష్టపడాలి. మరి ఈ విధంగా వాక్యాన్ని అనుసరించడానికి, దేవుని వాక్యాన్ని వెంబడించడానికి చూడాలి. మరి చిగురించినటువంటి ఆహారం కర్ర, 10 ఆజ్ఞలు ఎంత విలువైనయండి. మన్నా రోజు ఏ రోజుకి ఆ రోజు మనం ఫ్రెష్ మన్నాలాగా ఫ్రెష్ వాక్యాన్ని అందిన ఆహారం మాకు దయచేయి మనం ప్రార్థన చేసుకుంటున్నాం. పరలోకమందు మా తండ్రి అని చెప్తూ నిజంగా అందిన ఆహారం అంటే మన్నా ఏ వాక్యమే. మరి మరి దండము అది అహరోను కర్ర, అది నీ దుడ్డుకర్ర దండము ఆదరిస్తుందంటే అది ఆదరిస్తుంది, సరిచేస్తుంది, హెచ్చరిస్తుంది, దయ గురించి అనుభవాలు ఇస్తుంది. అది మనం పాడే ఎండుకట్టులాగా మన జీవితాలు ఎడారిలాగా ఉంటే దాని చిగురించి అనుభవాలను ఇవ్వగలిగింది ఆయన సన్నిధి. అది మనం ఆశ్రయించి వెంబడిద్దాం. మరి బైబిల్ గబుక్కుని తీసేసి ఉదయం 23వ కీర్తన రాత్రి 91 చదివేది అలవాటైపోయి బైబిల్ చదివేసుకుంటున్నాం అనుకుంటున్నామేమో. ఒక క్రమమైన పద్ధతిలో ఏ రోజుకి ఆ రోజు వాక్య ధ్యానం చేసినప్పుడు ఏ వాక్యం నీకు తట్టిందో అది చేత్తో ఒక డైరీలో రాసుకుని దాన్ని ధ్యానిస్తే మన హృదయంలో అది శక్తితో పనిచేసి మన ఆత్మను పుష్టిగా పోషించడానికి అవకాశం వస్తుందండి. ఇప్పటికైనా ఏ వాక్యం ఎక్కడ విన్నప్పుడు ఒక చిన్న వాక్యాన్ని మనం డైరీలో రాసుకుని ఈరోజు ఈ వాక్యం అనుకుని దాన్ని దివారాత్రం ధ్యానిస్తే మనం ఆత్మలకు మేలు కలుగుతుందని మనం గుర్తుపెట్టుకుందాం. మరి ఫ్యామిలీ ప్రేయర్లో కానీ వ్యక్తిగత ప్రార్థనలో కానీ ఒక చిన్న వాక్యాన్ని మనం గ్రహించుకుని ఇతరులతో పంచుకుందాం. అది మనకి చాలా గుర్తు ఉండిపోతుంది. మరి దుష్టుని జయించాలంటే ఇటువంటి ప్రార్థనానుభవాలు, వాక్యానుభవాలు, వాక్య ధ్యానము మనకు చాలా ఉపయోగపడుద్ది. మరి నిజంగా తగ్గింపు కూడా మన జీవితంలో ఎంతో గొప్ప మేలు చేస్తుంది. మరి క్రీస్తు ఇక్కడ ఉన్నప్పుడు మరి ఎన్నో స్వస్థతలు చేశాడు. యాయీరు కుమార్తెను బాగు చేసినప్పుడు ఆయన ఎంత వినయంగా మోకరించాడు, ఎంత సేనాదెయ్యం పట్టినప్పుడు ఆయన ఎంతగా వెంబడించాడు. నిజంగా 10 మంది కుష్ఠరోగులతో ఒక్కరు కుష్ఠరోగి ఎంత కృతజ్ఞత వచ్చాడు. అవన్నీ ఒక్కొక్క సంఘటనలకు చేస్తా చూసినప్పుడు 38 సంవత్సరాలుగా ఎవరు లోపల నీళ్ళలో తీసుకెళ్ళలేని వాళ్ళు స్వస్థపడగోరుచున్నావా అని అడిగి మరీ స్వస్థపరిచాడు. వంగిపోయి నడుము అని స్వస్థపరిచాడు. చివరికి పేతురు రక్త జ్వరాన్ని కూడా గద్దించాడు. ఇలా మేలు చేసుకుంటూ పోయాడు క్రీస్తు. మనల్ని కూడా ఈ దినాల్లో కూడా ఆయన ఆశ్రయిస్తే మనకి ఏది అవసరమో, ఏ రోజుకి అది అవసరమో అది మనకి విశ్వాసరహితమైన ప్రార్థన. నిజంగా యాకోబు పత్రిక 5వ అధ్యాయం చివరి భాగంలో ఎంత మంచి మాటలు ఉంటాయండి. ఎవరికైనా విశ్వాసం కదుపుకుంటే మన రోగిగా ఉంటే మన విశ్వాసయుతమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. మనం సామాన్యుడే ప్రార్థించాడు, ఎన్నో అద్భుతాలు జరిగినాయి ఏలియా. అదే మనం కూడా సామాన్యులమే. ప్రభుతో మనం సన్నిహితంగా గడిపినప్పుడు ఆయన శక్తిని పొంది మనము ఆయన కొరకు గొప్ప కార్యాలు చేస్తాడు. తమ దేవుని ఎరుగువారు గొప్ప కార్యం చేస్తాడు. నీతి సూర్యుడు నీపై ఉదయించును, ఆయన రెక్కలు నీకు ఆరోగ్యం ఇస్తాయని ప్రభు వాక్యం మనకుంది. వాగ్దానం నమ్ముకుందాం, తగ్గింపుతో జీవిద్దాం, మరి చక్కని వెలుగుమయంగా జీవించడానికి చూద్దాం. మరి దావీదు ఎంత చక్కని తగ్గింపు అండి. మరి నిజంగా మరి సమూయేలు 7:18 ఇంతగా హెచ్చించుటకు నేను ఏపాటి వాడని తగ్గించుకున్నాడు. నా కుటుంబం ఏపాటిది, నీ ఆశీర్వాదం ఉంది, ఎల్లప్పుడూ నా ఆశీర్వాదం ఉంది కాక. ఏ రోజుకు ఆ రోజు మనం ఈయన ప్రార్థనను, యబ్బేసు ప్రార్థన నాకెంతో ఇష్టమైన ప్రార్థన అండి. ఇంతగా హెచ్చించటకు ఏపాటి వాడను అని తగ్గించుకుని నా కుటుంబం ఆశీర్వదించబడును కాక అని ఒక్క మాట మనం ఏ రోజుకు ఆ రోజు ప్రార్థించేద్దాం. మరి యబ్బేసులాగానే తర్వాత నా గుడారంలో మరి కీడు తొలగించుకుంటాను, మరి తొలగించేసి మరి నీకు తోడుగా ఉండనియ్యి, మరి నా సరిహద్దులు విశాలం చేయి. ఈ రకంగా దీనంగా మనం ప్రార్థించుకోగలిగితే మన సరిహద్దులు విశాలమయ్యి మనకు ఆశీర్వాదాలు విశాలమవుతాయి, విశాలమైన దీవెనలు మనకి ఆవరిస్తాయండి. ఆయన తోడుగా ఉంటాడు ఇమ్మానుయేలుగా. ప్రభు మనతో ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. యెషయా 66:5 దేవుని వాక్యం, భయపడవరలారా మీరు సృజన సంతోషము మీకు కనబడుతుందని సాక్ష్యం ఇస్తారు. మరి మీరు దేవుని మహిమపరచగలరు. దేవునికి భయపడే వారిపై దేవుని దృష్టి నిలుపుతాడు, మనల్ని దీవెనగా మారుస్తాడు. ఆయన దృష్టించే దేవుడు, తగ్గింపుకున్న వాళ్ళని దృష్టించే దేవుడు. ఏలియా కాకి ద్వారా ఆహారం వచ్చిన తర్వాత ఆ వాగు ఎందుకు ఎండిపోయిందండి? ఎందుకంటే ఆయన దృష్టిలో ఆ సారెపతు విధవరాలు అసహాయత, ఆ బిడ్డలు అందరూ మరి అప్పులో తీసుకెళ్ళిపోవడం, ఆ దీన మొర ఆలకించాడండి. అందుకోసం ఆ దైవజనుడికి అక్కడ ఉంటే శుభ్రంగా కాకి తెస్తుంది, తింటాను, హాయిగా ఉందాం అనుకుంటున్నాడు. కానీ అక్కడ ఎండిపోయింది, ఇక్కడ నీళ్ళు లేవు. అందుకని ఆయన బయలుదేరాల్సి వచ్చింది. నువ్వు అక్కడికి వెళ్ళు అని చక్కగా స్పష్టంగా చెప్పాడు. సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళి అప్పుడు అక్కడ కొంచెం పిండే ఉంది, అయినా సరే అక్కడ ఎంతో అద్భుతాలు చేసి వారికి ఆదరణ ఇచ్చి తలుపులు మూసి అద్భుతాలు జరిగించగా అదంతా నూనె అమ్ముకుని బ్రతికారు. మరి ఆ బానిసత్వం నుంచి తప్పించాడు ప్రభు ప్రతి ఒక్కరిని. మరి నిజంగానే చెట్టు పైన జక్కయ్యను చూశాడు, చెట్టు కింద నతాయను చూశాడు, చెట్టు నీడలో అబ్రహాము చూశాడు. మరి మరి ఈ రకంగా ప్రభు మనల్ని కూడా చూసి పేరు పెట్టి సౌలా సౌలా అని పిలుస్తాడు, సమూయేలు సమూయేలు అని పిలుస్తాడు, మార్తా మార్తా అని పిలుస్తాడు, రెండుసార్లు పిలుస్తాడు. మనల్ని కూడా పిలిచి మనకి ఆలోచనకర్తగా మనకి మాట్లాడి మనకి ఏది అవసరమో చెప్తాడు, వాక్యానుసారంగా బ్రతకటం నేర్పిస్తాడు. ఆ రకంగా ప్రభు ఆ వాక్యం మీద ఆధారపడి ఏ రోజుకారోజు అందినము ఆయన నడిపింపులో మనము చివరి కనాను చేరే వరకు యోర్దాను దాటుకుంటూ అన్ని ఆటంకాలు దాటుకుంటూ ఆయన చేయి పట్టుకుని సాగిపోదాం. మరి ప్రభు మన సమయం సద్వినియోగం చేసుకుంటూ ప్రభు వైపు సాగిపోదాము. అటువంటి కృప మనకి ఆయన భక్తి గల జీవితాన్ని మనకి ఇచ్చి మరి నీతిగా బ్రతకటానికి, పరిశుద్ధంగా బ్రతకటానికి, ఆయన క్యారెక్టర్స్లో మన రూపాంతరం పొందటానికి ఇష్టపడి సాగిపోదాం. అటు కృప ప్రభు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.